హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు మన వీడియోలో మా హోటల్లో చేసే చట్నీ ఏ విధంగా చేస్తామనేది పూర్తి వివరంగా చెప్తానండి. పల్లీలు ఇంకా పుట్నాలు, కొబ్బరి మూడు కలిపి చట్నీ చేస్తామండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఎలా చేస్తాము అనేది ఈ వీడియోలో అంత వివరంగా చెప్తానండి. వీడియో స్కిప్ చేయకోకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొత్తగా చూసే వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. చట్నీ ఇంకా చట్నీ కాకుండా పూరీ కర్రీ కూడా ఉంటుందండి. పూరీ కర్రీ కూడా ఎలా చేస్తామనేది అంతకుముందు వీడియోలో చెప్పాను. ఒకవేళ మీరు చూడకపోయి ఉంటే కనుక చెక్ చేసి చూడండి. దీనికోసం ముందుగా 1 కిలో పచ్చిమిర్చి అండి, కొద్దిగా ఆయిల్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీంట్లోనే కొద్దిగా ఒక గుప్పెడు వెల్లుల్లిపాయలు కూడా వేసుకుని వాటిని కూడా వేయించుకోవాలండి. పచ్చిమిర్చి ఇంకా వెల్లుల్లిపాయలు రెండు కూడా వేయించుకోవాలి. పచ్చిమిర్చి బాగా వేయించుకోవాలండి, లేదంటే మన చట్నీ అనేది కొంచెం పచ్చికుంపలాగా ఉంటుంది. తర్వాత అవి వేగిన తర్వాత దీంట్లోకి 3 కిలోల వరకు పుట్నాలు వేసుకోవాలి. పొద్దుటే 4:30కి స్టార్ట్ చేస్తామండి. ఈ పుట్నాల పప్పులోనే నైటే కట్ చేసి పెట్టుకుంటాను నేను కొబ్బరికాయ ముక్కలు. అవి కూడా దీంట్లో వేసేసుకుంటాను. ఎందుకంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను కదా, కొంచెం చల్లగా అవుతాయండి. అందుకని అవి కూడా దీంట్లో వేసుకుని ఒక నిమిషం పాటు వేడి చేసుకుంటే సరిపోతుంది. పుట్నాలు వేయించినవే కదా, మళ్ళీ వేయించడం ఎందుకు అనుకుంటారు, కానీ పుట్నాలు వేయించుకోవడం వల్ల కొంచెం టేస్ట్ అనేది బాగుంటుందండి, కమ్మగా ఉంటుంది చట్నీ. ఇంకా కొబ్బరి కూడా వేయడం వల్ల చాలా బాగుంటుంది. కొబ్బరి అయితే నేను 2 కొబ్బరికాయలు తీసుకుంటానండి. ఇవన్నీ కూడా గ్రైండర్లో వేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని తర్వాత దీంట్లోకి మొత్తం 2 కిలోల పల్లీలు వేసుకుంటామండి. పల్లీలు కూడా ఫ్రై చేసి తెచ్చుకుంటాం మేము, అందుకని అవి ఫ్రై చేయవలసిన అవసరం లేదండి. దీంట్లో కొద్దిగా వాటర్ వేసుకుని గ్రైండర్ అయితే ఆన్ చేసుకున్నాను. చూడండి, ఇవేనండి పల్లీలు ఫ్రై చేసి పొట్టు తీసేసి ఉంటాయండి అవి. ఇవి దీంట్లో కొన్ని వేసుకుంటున్నాను, మిగిలినవి తర్వాత ఆయిల్లో వేసుకుంటానండి. తర్వాత దీంట్లోకి రుచికి తగ్గ సాల్ట్ కూడా వేసేసుకోవాలి. 4 స్పూన్ల వరకు సాల్ట్ వేసామండి. ఆ వీడియో అయితే దీంట్లోకి రాలేదు. ఇవి నలుగుతూ ఉండగానే ఇంకో పక్కనే తాలింపులు అయితే రెడీ చేసుకుంటామండి. తాలింపులు కూడా మేము ఏ రోజుకి ఆ రోజే ఫ్రై చేసుకుంటాము. కొంతమంది అయితే ఒకసారి తాలింపులు ఫ్రై చేసుకుని ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటారండి. కావాల్సినప్పుడు తీసుకుని చట్నీలో కలుపుకుంటారు. మేమైతే ఏ రోజుకి ఆ రోజే ఇలాగ అయితే ఫ్రై చేసుకుంటామండి. చూడండి, దానికోసం గిన్నె పెట్టుకుని ఆయిల్ కొంచెం ఎక్కువనే పడుతుంది. తాలింపులకి కొంచెం ఆయిల్ తాలింపులో ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి చట్నీ. దీనికోసం ఈ ఆయిల్ కొంచెం వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు, మినపప్పు, శనగపప్పు, ఇంకా ఎండుమిర్చి ఎక్కువ క్వాంటిటీలోనే కావాలండి. చట్నీ కూడా కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే ఉంటుంది కాబట్టి ఇవన్నీ కూడా ఎక్కువ ఎక్కువే ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి బాగా ఫ్రై అయితేనే టేస్ట్ బాగుంటుందండి.
మంట ఎప్పుడు కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని ఇలాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీంట్లోకి కరివేపాకు కూడా వేసుకుని దీన్ని కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ ఎండుమిర్చి మాడిపోకుండా చూసుకోవాలి, కానీ కొంచెం కలర్ మారితేనే టేస్ట్ అనేది బాగుంటుందండి. ఈ ఎండుమిర్చి కావాలని వేసుకుంటారండి చాలామంది. ఈ చట్నీ వేసుకునేటప్పుడు 2 ఎండుమిర్చి వేయమనేసి కొంతమంది అయితే అడిగి వేయించుకుంటారు. ఇడ్లీతో పాటే తింటారండి, టేస్ట్ బాగుంటుందని. ఇవన్నీ కూడా ఫ్రై అయిపోయినాయి కదా. కొన్ని అయితే ఒక గిన్నెలోకి సపరేట్గా తీసేసుకుంటామండి, ఎందుకంటే మిగిలిన ఆయిల్లో కూడా వేయాలి కాబట్టి. ఇలాగా సపరేట్గా ఒక గిన్నెలోకి వేసుకుని దీన్ని మూత పెట్టేసుకుంటాము. ఇంకా చట్నీ మేము ఏదైతే దీంట్లోకి అయితే తీసుకుంటామండి. ఈ తాలింపులు ఈ వేడికి మాడిపోకుండా కొద్దిగా వాటర్ అయితే వేసుకున్నాము. ఈ తాలింపులోనే కొద్దిగా నీళ్ళు కూడా వేసేసుకున్నామండి, ఎందుకంటే గిన్నె వేడిగా ఉంటుంది, ఆయిల్ వేడిగా ఉంటుంది, మాడిపోతుంది కాబట్టి. తర్వాత చట్నీ చూడండి నలుగుతూ ఉంది. ఇది నలగడానికి కొంచెం టైం పడుతుందండి. ఈ లోపలే స్టవ్ మీద టీ పెట్టేసుకోవడం, మిగిలిన పనులు కూడా చేసుకుంటామండి. గ్రైండర్ ఇంట్లోనే ఉంటుంది కాబట్టి ఇంట్లోనే ఈ చట్నీ చూసుకుంటేనే మిగిలిన పనులన్నీ కూడా చేసుకుంటామండి. షాప్ ఓపెన్ చేసే టైంకి ఇలాగ 2 వాయిల చట్నీ అండి, పెద్ద గిన్నెల చట్నీ 2 వాయిలు అయితే రెడీ అయిపోతుంది. ఇంకా టీ ఇవన్నీ కూడా రెడీ చేసుకుని షాప్ తీస్తామండి. షాప్ అయితే 5:30కి తీస్తాం మేము. షాప్ తీసే టైంకి ఇవన్నీ కూడా రెడీ చేసుకుంటాము. ఇంకా పూరీ కర్రీ కూడా రెడీ అయిపోయిందండి. చట్నీ మేము ఈ లూజే ఉంచుతామండి, మరీ గట్టిగా ఉన్నా కానీ తినడానికి అంత బాగోదు. మేమైతే ఈ విధంగానే చేస్తామండి. మా ఏరియాలో అయితే ఇలాగే ఉంటుంది. మరీ నీళ్ళు నీళ్ళ కాకుండా అలాగని మరీ గట్టిగాను కాకుండా ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. ముందు చట్నీలు కర్రీలు అవన్నీ కూడా కొన్ని కొన్ని అయితే కట్టి పెట్టేసుకుంటాము. గిరాకు వచ్చే టయానికి ముందు చట్నీలు అయితే కట్టి పెట్టేసుకుంటే తర్వాత మిగిలినవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకుంటామండి. ఇప్పుడు దసరా హాలిడేస్ కాబట్టి గిరాకీ లేట్గానే వస్తారు, అంత పొద్దుట అయితే రారండి. పొద్దుట వచ్చేవాళ్ళు చాలా తక్కువ మంది వస్తారు కాబట్టి పొద్దుటే వచ్చిన వాళ్ళకి ఇడ్లీ అయితే ఫస్ట్ రెడీగా ఉంటుందండి. ఎవరైనా అడిగితే ఇడ్లీ అయితే కట్టిస్తాము. పూరి ఇవన్నీ కూడా రెడీ అవడానికి 7 అవుతుందండి. 7 తర్వాత మిగిలినవన్నీ కూడా రెడీ అవుతాయి. మా దగ్గర చేసే మాస్టరు మానేశాడండి. ఇంకా అప్పటి నుంచి మా ఆయన నేను మేమే చేసుకుంటున్నాము. మా బాబాయ్ కాసేపు వస్తారండి హెల్ప్ చేయడానికి, ఒక 2 గంటలు ఉంటారు. ఇంకా పిల్లలు కూడా హాలిడేస్ కాబట్టి ఇంటి దగ్గరే ఉంటున్నారు కాబట్టి మేము కూడా పిల్లలతో పాటు మేము చేసుకుంటామండి ఇవన్నీ కూడాని. అందుకే ముందుగా గిరాకు వచ్చే టైంకి చట్నీలు కర్రీలు కనుక రెడీ చేసుకుని ఉంటే కనుక ఎంత గిరాకు వచ్చినా సరే అంత ఇబ్బంది ఉండదండి, ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతూ ఉంటుంది. ఎప్పుడు వచ్చిన వాళ్ళని అప్పుడే పంపించేస్తూ ఉంటే కనుక గిరాకు అనేది ఎక్కువసేపు నిలబడిపోరండి. నిలబడిపోకుండా ఎప్పుడు వాళ్ళు అప్పుడే వెళ్ళిపోతూ ఉంటే కొంచెం ఖాళీ ఖాళీగా మనకంత టెన్షన్ లేకుండా ఫ్రీగా కట్టించేయచ్చండి.
గిరాకీ అయితే వస్తూ ఉన్నారు. పూరీలు అయితే కొన్ని చేసి పెట్టుకున్నామండి. తర్వాత బొండాలు, వడలు ఇవన్నీ కూడా రెడీగా ఉన్నాయి. ఇడ్లీ కూడా ఫస్ట్ వాయి ఒక వాయి వేసేసుకుని అవి సగం అయిపోయాక మొత్తం అన్నీ కూడా ఇడ్లీ బాక్స్లోకి తీసేసుకుంటామండి. హాట్ బాక్స్ ఉంటుంది, దాంట్లోకి వేసేసుకుని మళ్ళీ సెకండ్ వాయి కూడా రెడీ చేసుకుని ఉంచుకుంటాము. రోజుకి 3 వాయిలు వెళ్తాయి. ఒకవేళ అంతగా శనివారము ఆదివారం అనుకుంటే కనుక 3 వాయిలున్నర అట్లా అలా వెళ్తాయండి. ఇంకా చాయ్ కూడా పొద్దుటే 2 ప్లాస్కోలు పెట్టుకుని రెడీగా ఉంచుకుంటాము. అది అయిపోయిన తర్వాత మళ్ళీ పెట్టుకుంటామండి. 8 ఆ టైం వరకు ఈ 2 ప్లాస్కోలు కూడా వచ్చేస్తాయండి. ఆ తర్వాత మళ్ళీ 2 ప్లాస్కోల్లో పెట్టుకుంటే కనుక ఇంకా లాస్ట్ వరకు కూడా సరిపోతుంది. ఇలాగ చట్నీలు కర్రీలు కడుతూ ఉంటే అయిపోతూ ఉంటాయి కదా, మళ్ళీ కట్టుకుంటూ ఉంటామండి. కొంచెం ఖాళీ అయినప్పుడల్లా మళ్ళీ చట్నీలు కొన్ని కర్రీలు కొన్ని కొన్ని అలాగా కట్టి పెట్టుకుంటూ ఉంటారు. ఇప్పుడు నవరాత్రులు కాబట్టి సాయంత్రం అయితే పెడతలేదండి 2 రోజుల నుంచి. ఎందుకంటే గిరాకు కూడా తక్కువ అవుతుంది. సాయంత్రం ఎక్కువ మంది మండపాల కాడ పూజల కాడ ఉంటారు కాబట్టి సాయంత్రం గిరాకు కొంచెం తక్కువ అవుతుంది అనేసి 2 రోజుల నుంచి అయితే సాయంత్రం పెడతలేదు, పొద్దుటే పెట్టుకుంటున్నామండి. ఇది పూరి పిండి కలిపేటప్పుడు తీసిన వీడియో. పూరి కర్రీ కూడా పూరి ఎలా చేస్తాము అనేది కూడా అంతకుముందు వీడియోలో అయితే చెప్పానండి నేను. వాళ్ళైతే అటు పక్కనే గిరాకీ అమ్ముకుంటూ ఉంటే నేనైతే ఇంకా పూరీలు చేసుకోవడం, వడలు వేయడం, బొండాలు వేయడం, ఇడ్లీ అయిపోతే ఇడ్లీ వేసుకోవడం ఇదే ఉంటుందండి నాకైతేని. ఇవన్నీ కూడా నేను వేసేసి రెడీ చేసి అయితే ఇచ్చేస్తూ ఉంటానండి. వాళ్ళైతే అమ్ముకుంటారండి.
ఉండలేసుకో.
వడ కూడా నేను 1 కిలో పప్పుకి నానబెడతానండి ఈ గారెలు. ఇది కూడా మొత్తం అన్నీ కూడా ఒకసారి అయితే వేయనండి, కొన్ని కొన్ని అయితే వేసిస్తాను.
थोड़ा है गरम
ఒక 3 వాయిల కింద వేసుకుంటామండి. 10 ప్లేట్లు ఒకసారి, 10 ప్లేట్లు ఒకసారి, అలాగా కొన్ని కొన్ని అయితే వేసేసి అయితే ఇస్తూ ఉంటాను నేను.
थोड़ा एक ही चलो। हाँ
అదేవిధంగా బోండా కూడా అంతేనండి, అన్నీ ఒకసారి వేసి పెట్టుకోము, కొన్ని కొన్ని అయితే వేసుకుంటూ ఉంటామండి.
हाँ, अच्छा, రెండు ఇడ్లీ వడ రెండు అలాగే ఇడ్లీ కూడా
పూరీలు అయితే ఇంకా అప్పటిదప్పుడు అయితే చేసేవాళ్ళండి. ఎందుకంటే ఎవరైనా సరే వేడి పూరి అడుగుతారు కదా, చల్లగుంటే కనుక వేడిది కావాలనేసి టైం పట్టినా సర్లే వేడి చేస్తాం అనేసి వాళ్ళు అయితే చాలామంది ఉంటారండి.
చాయ్
వేడి పూరి అయితే టేస్ట్ బాగుంటుందని, అలాగే మెత్తగా కూడా ఉంటుందండి.
అలాగే ప్లేట్ పెట్టు.
వేడి పూరి తినే కొలది తినాలనిపిస్తుంది కదా, అందుకని చాలామంది వేడిగా అడుగుతారు. అందుకని ఎక్కువ ఎక్కువ అయితే చేసుకోమండి. గిరాకీ బాగా ఎక్కువ ఉంది అనుకున్నప్పుడు అయితే కంటిన్యూగా చేస్తూనే ఉంటాము.
రెండిట్లో కూడా మరి.
లేదు గిరాకీ మెల్లమెల్లగా వస్తుంది, ఇప్పుడు గిరాకీ టైం కాదనుకుంటే కనుక కొన్ని కొన్ని చేసుకుంటామండి. 3 ప్లేట్లు 4 ప్లేట్లు చేసి పెట్టుకుని అది అయిపోయిన తర్వాత మళ్ళీ చేసుకుంటాము.
వడలు అయితే తీసేసి మళ్ళీ అదే కడాయిలో కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఎందుకంటే వడలు తీసిన తర్వాత ఆయిల్ బాగా వేడిగా ఉంటుంది కదా, మైసూర్ బొండాలు వేడి ఆయిల్ మీద అసలు వేయకూడదండి. అందుకని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకుంటే ఈ ఆయిల్ మొత్తం చల్లబడుతుంది కదనేసి కొద్దిగా ఆయిల్ వేసి తర్వాత దాంట్లోనే మైసూర్ బొండాలు కూడా వేస్తున్నాను. ఇవి వేసుకునేటప్పుడు మంట సిమ్లోనే పెట్టుకుని వేసుకోవాలండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత మంట కొంచెం పెంచుకొని మనము వీటిని కొంచెం మీడియం మంట మీదే బొండాలు కూడా ఫ్రై అవనివ్వాలి. బొండాలు కూడా బాగానే వెళ్తాయండి. 5 కిలోల పిండి అయితే కలుపుతాను నేను రోజుని. నైటే కలిపెట్టేస్తానండి. నైట్ కలిపెట్టేసి పొద్దుట దాన్ని వేసుకోవడానికి ఒక అరగంట ముందు దాన్ని బాగా మసాజ్ చేసుకుంటామండి. మసాజ్ చేసుకుని ఒక అరగంట సేపు దాన్ని అలా వదిలేస్తే కనుక అది బాగా కొంచెం పొంగినట్టు అవుతుంది. ఆ పొంగిన దాన్ని ఇంకా మళ్ళీ కలుపుకూడదండి. కలుపుకోకుండా అలాగే తీసి ఇలా వేసామంటే కనుక మైసూర్ బొండాలు రౌండ్గా వస్తాయి, మనకి చూడడానికి కూడా చాలా బాగుంటాయండి. ఇవన్నీ కూడా వేసేసుకుంటున్నాను. వాయి అయితే ఫుల్గా వేసేస్తానండి. ఒక వాయికి వచ్చేసి 15 ప్లేట్లు అలా అయితే వస్తాయి. ఇంకా ఒక పక్కన ఇడ్లీ కూడా రెడీగా ఉందండి. ఒక వాయి అయితే వేసేసుకున్నాను, ఉడికిపోయింది, రెడీగా ఉంచుకుంటాము. తీయకోకుండా దాంట్లోనే ఉంచుకుంటామండి. దాంట్లో ఉంటేనే ఆ వాటర్ ఆవిరి అనేది ఉంటుంది కదా, ఆవిరికి వేడిగా ఉంటుంది. వేరే ఇడ్లీ బాక్స్, హాట్ బాక్స్ ఉంది కదా, దాంట్లో ఖాళీ అయింది అనుకున్నప్పుడు ఒక 3 రేకులు ఒక 5-6 ప్లేట్లకి తీసుకుని దాంట్లో వేసుకుంటాము. మళ్ళీ అయిపోయిన తర్వాత మళ్ళీ తీసుకుని దాంట్లో వేసుకుంటామండి. మైసూర్ బొండాలు వేసేసి పూరి అయితే ఉందండి. పూరి అయితే ఇప్పుడు చేయను, ఇంకా అది అయిపోయిన తర్వాత చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.